ఎవరిని ప్రేమించలేదా సార్ ఇండస్ట్రీలో? అంటే పంతొమ్మిది ఏళ్ళకి వచ్చారు కదా ఇండస్ట్రీకి.
ఏం ప్రేమలు అవును ఉండింది, ఉన్నాయి. అప్పుడు ఉండింది ఎఫ్ఐఆర్లు. ఒక నేను ఆవిడ వాణి విశ్వనాథ్ గారు పెళ్లి చేసుకుందాం అనుకొని భలే దంపతులు అప్పుడు దీనికి కూడా వెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్.
ఏది వాళ్ళ కేరళలో గురువాయూరు పెళ్లి చేసేసుకుందాం అని. అప్పటికి వన్ ఇయర్గా ఉంటున్నాం, తిరుగుతున్నాం అని మొదట్లో బాగానే అంత హ్యాపీగా ఉంది. ఈ సినిమా లేడీస్ దగ్గర హ్యాపీ ఏంటంటే డబ్బులు మన జాగ్రత్తగా వాళ్ళని సాటిస్ఫై చేస్తే వాళ్ళకి కావాల్సినట్టు చక్కగా మాట్లాడి ఇలా ఇలాంటి మాటలు చెప్పి, ఆవిడకి వాళ్ళ నాన్నగారు మంచి కవి, ఆవిడ బాగా మాట్లాడుతుంది ఆవిడ కూడా.
హ్మ్.
గురువాయూరు వెళ్ళిపోయాం పెళ్లి చేసుకుందామని.
హ్మ్.
గుడి తెరవాల ఏంటంటే ఆ రోజు సూర్యగ్రహణం, వెనక్కి వచ్చేసాం, గుడి లేదుగా అందుకని చేసుకోవాలి.
హుహు.
అలా ఇంకో రెండు అలాంటివి ఉంటే అక్కడ దాకా వెళ్ళి ఇంకా అయిపోయింది అనుకుంటే అవదు.
హ్మ్. దానికి మీరేమన్నా ఆలోచి ఎందుకు అవ్వలేదని ఆలోచించారా? అది భగవద్ నిర్ణయం అంటారా?
అంత ఆలోచిస్తే ఇన్ని సినిమాలు రాయలేం. అంత ఆలోచిస్తే తనతో వెళ్ళాం ఆ రోజు తనతో అనుకున్నాం.
అంటే బాధపడరా? అయ్యో! కాలేదే అని?
ఆ బాధపడ్డమేగా. అలా మీ గు లోపల గుండె ఉంది, ఆ గుండెకి పచ్చిగా ఆరకుండా ఒక కత్తితో గీత పడిపోయి ఆ రక్తం కొంచెం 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 కారుతూ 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 సచ్చే వరకు కారుతూ ఉండడమే బాధ.
హ్మ్.
ఆ బాధే కవికి ఉండేది. ఆ బాధ వ్యధ కలిపితేనే ఆ వేదన, ఆ వేదనే నా సాధన.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఎంత గొప్పగా చెప్పారు సార్. ఇప్పుడు ఎలా ఉందంటే మీరు ఇంత నిజాయితీగా పైకి చెప్పడం అన్నది చాలామందికి ధైర్యం వస్తుంది. జీవితంలో బోలెడు జరుగుతుంటాయి కదా సార్. అ- అవన్నీ యాక్సెప్ట్ చేసుకోవడానికి ఒక ధైర్యం కావాలి కదా ప్రతి వాళ్ళకి. అది మీరు భలే భలే అందంగా చెప్పారు. హ్మ్. సో అయితే పిల్లలు ఇద్దరు సెటిల్ అయిపోయారు.
పాప బీటెక్ చేసింది చెన్నైలో ఎస్ఆర్ఎంలో, ఇప్పుడు వర్క్ ఎట్ హోమ్ చేస్తోంది బెంగళూరుకి.
హ్మ్.
బాబుకి మ్యారేజ్ చెయ్యాలి ఇప్పుడు, ఆ ప్రయత్నమే దీర్ఘంగా చేస్తాం.
హ్మ్. హ్మ్.
అంతకంటే నేను ఆశించలే. ఎవరితోనో చెప్పుకుంటే ఇప్పుడు మా గురుగారు సత్యానంద గారు అమెరికా వెళ్తున్నప్పుడు మా వాడిని తీసుకెళ్ళి ఇలా వెళ్తున్నాడు అని చాలా ఆనందపడ్డారు.
హ్మ్.
చాలా గొప్ప పని చేసావయ్యా, మన సినిమా వాళ్ళంతా అసిస్టెంట్ డైరెక్టర్లుగా వాడిని కెమెరా డిపార్ట్మెంట్లో చేర్పించి
చాలామంది సార్. అంటే స్ట్రగ్లింగ్ స్టేజ్‌లోనే ఉండిపోతున్నారు రెండో తరం వాళ్ళు.
వాళ్ళలా వాళ్ళలా తయారైపోతారు చదువు లేకుండా.
ఎందుకలాగా? అంటే వాళ్ళకి ప్రతిభ లేక?
మనదే అది. నా మా ఇంట్లో సినిమా ఒక్క షీల్డ్ ఉండదు. మద్రాస్లో నాకు ఇంకో ఇల్లుంది, అక్కడే కొన్ని రోజుల నుంచి అక్కడే అన్నీ రాజబహదూర్ అని ఉన్నాడు అక్కడ.
హ్మ్.
ఎవడైతే షీల్డ్ తయారు చేసాడో వాడికే ఇచ్చేసి ఏవో డబ్బులు వస్తే తీసేసుకున్నాను.
హ్మ్.
ఒక్క సినిమా వాతావరణం అనేది ఉండదండి అసలు, ఉండదు.
హ్మ్.
ఒకే ఒక ఫోటో ఉంటుంది మా ఇంట్లో, శివాజీ గణేషన్ బంగారు కుటుంబం సినిమాకి నాకు అవార్డు ఇచ్చేది.
హుహు.
నాకు ఇష్టం శివాజీ అంటే, అంతే తప్ప సినిమా అనేది లేదండి.
ఇది కేవలం మీకు ఒక వృత్తి, అన్నీ కూడా
ప్రవృత్తి అన్నీ ఇదే, ప్రాణం, ప్రాణం తీసే విషయం అన్నీ సినిమానే.
అంతే. అయితే కష్టాలు బాధలు మీరు సినిమా కష్టాలు చూడలేదు, చూసినా వాటిని దులుపుకుపోయారు.
చూడలే సినిమా కష్టాలు ఏముంటే ఎందుకు. ఎయిటీ టూలో బాలచంద్ర రమ్మంటే వెళ్ళాను నేను విజయవాడ నుంచి, ఎస్ఆర్ఆర్లో చదువుకొని. అసలు మా లెక్చరర్లే ఎలా ఉండేదంటే నాకు, నిన్న లెసన్ చెప్తే మరుసటి రోజు ఇది ఈరోజు లెసన్ చెప్పండి, ఎకనామిక్స్ ఆప్టిమమ్ థీరీ ఏంటి, మాల్తూజియన్ థీరీ చెప్పండి అని, నెక్స్ట్ నెక్స్ట్ నువ్వు వద్దు, నువ్వు ఎలాగో సినిమాకి వెళ్తావుగా, నెక్స్ట్ లెక్చరర్లే నన్ను నన్ను అడిగేవాళ్ళు కాదు.
ఇది విధి రాసిన రాతే మేము తీసుకురావడం అంతే.
అంతే. వాళ్ళు కాలేజీ డేస్లోనే ఇంకా అలా అంటే ఏంటి, ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తే డ్రామాలో వేసేవాడు. ఏదైనా గొడవ వెళ్తే ఈయన హనుమారెడ్డి గారిని ప్రిన్సిపాల్ ఉండేవాడు ఆయన. ఏమయ్యా చదువుకుంటేనే కదా రేపు బాగుపడతారు, అతనంటే ఎలాగో సినిమా ఫీల్డ్కి వదిలేసాయి ఏంటో అసలు ఇక వెళ్ళకపోతే కొడతారేమో అన్నట్టుగా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకురా ఇంకా ఇక్కడే తిరుగుతున్నా, మద్రాస్ ఎక్కువ బండి అని.
అదే జీవితం ఇచ్చే ప్రోత్సాహం అది, అంతే.
అంతే. చిన్నప్పటి నుంచి ఎప్పుడు మా వాచ్మ్యాన్ కాలేజీలో వాచ్మ్యాన్ అడిగేవాడు నన్ను, ఏదో ఒక ఇంటర్ కాంపిటీషన్స్, బయట వేసే నాటకాలు, ఎప్పుడూ rehearsals, room number twenty three అని ఎస్ఆర్ఎన్సిఆర్ గవర్నమెంట్ కాలేజీలో విజయవాడలో.
అలా
అయ్యా సంవత్సరం పొడుగుతా ఎప్పుడు రిహార్సల్స్ చేస్తానే ఉంటారు, ఎప్పుడు చదువుకుంటారు, ఎట్టా బాగుపడతారా మీరు
హ్మ్.
అడిగేవాడు.
ఇట్టా బాగుపడ్డారనమాట అయితే.
అదే అంటే నువ్వు ఈ మాట అడిగావు కదా రామయ్య, నీ ఆశీస్సులే నన్ను సినిమా వాడిని చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏం సినిమాలయ్యా, పోస్టర్ గోడకు అతికేస్తున్నాడు, నిమిషాలు చింపేస్తున్నారు వాడు.
గొప్ప.
అలా నా ఇదినే అది. మద్రాస్ వెళ్ళాను, వెళ్ళి బాలచంద్ర గౌడ్ని కలిశాను. ఆయన ఏదో ప్రాజెక్ట్ అన్నారు, వెళ్ళడం రావడం, ఆఫీస్కి వెళ్తే ఆ టైంలో ఉంటే భోజనం పెట్టేవాళ్ళు, మనకేమో ప్రెస్టేజ్ ఉంటుంది చదువుకున్న వాళ్ళం కాబట్టి వచ్చేసేవాళ్ళం. ఏం చేయాలో తెలియక పాండి బజారు వస్తే మళ్ళీ నా రూమ్ అక్కడే పాండి బజార్లోనే రాజబహదూర్ స్ట్రీట్లోనే నా రూము. ఇక భోజనం రెండు రోజులకు ఓ రోజుకో చేసేవాడిని. ఓ రెండేళ్ళు పడ్డాను అలా, ఎయిటీ త్రీ వరకు. బా ఏంట్రా బాబు అని కొన్ని రోజులేమో మేనేజ్మెంట్ ఏంటంటే బూస్ట్ సీసా ఖాళీది ఉండేది, అది తీసుకొని శాంతభవన్కి వెళ్ళి నాలుగు ఇడ్లీ కొని యువతలకు వచ్చి సాంబారు పోయమనాలి.
వాడితో చెప్పడం అనమాట, నాలుగు ఇడ్లీ ఒక మసాలా దోశ అంటే దాన్ని నిండుగా పోసేవాడు.
హుహు.
కొనింది నాలుగు ఇడ్లీనే. అది పొద్దున్న నాలుగు ఇడ్లీ తినేసి ఈ సాంబారు ఉంచుకొని నైట్కి అంత అన్నం వండుకొని అది తిన్నాం. అవి చూశాను.
హుహుహుహు.
ఒకరోజు డబ్బులే లేకపోతే ఈ బడ్డీ కొట్టు కిళ్ళి కొట్లు ఉంటాయిగా, అక్కడ అరటి పండు తిని ఒక ఆ తొక్కలు పడేస్తారు. ఆ తొక్కలు మెల్లిగా చూడకుండా ఏదో పెద్ద మనం చూసేస్తారు అన్నట్టుగా జాగ్రత్తగా తీసుకొని వాటిని పంపులో కడుక్కొని అవి తినేయడం.
వింటుంటేనే దాన్ని అంత క్యాజువల్‌గా తీసుకున్నారు మీరు. అందరూ దాన్ని ఒక పెద్ద కథగా రాసుకుంటారు.
<laughs>
తర్వాత మీకు క్లారిటీ వచ్చేసిందిగా. సంపాదించాలి, జీవితంలో ఆనందంగా ఉండాలి.
సంపాదించాలి అంటే నో వే, సంపాదించి తీరాలి కదా. ఇది వెళ్తానే ఉంటుంది, అనంతం, ఇది ఆగదు,
హ్మ్. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికిని ఘనునికిని.
అంతే. బాబా బాబా బాగుంది,
అనయము సుఖమేడది అవల దుఃఖమేడది తనువుపై ఆశలేని తత్వమతికి. పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు మొనరగ ఫలమొల్లని యోగికిని యోగికిని.
సూపర్. నేను మీకు అన్నారు కాబట్టి చెప్తాను, నేను మీరు అన్నారు కాబట్టి నేను చెప్తాను.
మీరే సార్. హ్మ్.
మన్నెన్నెన్నో కలలు కన్నా నిన్న గూర్చి, మన్నెన్నెన్నో కలలు కన్నా నిన్న గూర్చి, నిన్న నిరాశతో నిట్టూర్చా బాధ నోర్చి,
కన్నా ఆహా!
నిన్న నిరాశతో నిట్టూర్చా బాధ నోర్చి,
హ్మ్.
నేడు నిన్నటి కంటే మిన్న నిరాశలో తలుచుకుంటే హాయగుపించే నిన్నటిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిన్నటి కంటే మిన్న నిరాశలో తలుచుకుంటే హాయగుపించి నిన్నటిలో.
హ్మ్.
రేపు రేపు కోసం ఎదురు చూసే ఓర్పు నాకుంది, రేపు కోసం ఎదురు చూసే ఓర్పు నాకుంది, రేపు నిన్నైనప్పుడు సుఖము నిట్టూర్పులో ఉంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
బ్రతుకు బాధగా వ్యధగా కన్నీటి కథగా కష్టాల్లో మునిగి లేస్తూ మునిగిపోతున్న సంద్ర సంద్ర గమనంగా, అత్యంత నిరాశగా, అంధకార బంధురంగా, అనుక్షణం చింతగా, అనాథగా సాగుతున్నదెందుకు, నా తెలియదెందుకు నాకెంత వెదకినను.
హ్మ్. ఇంత ఇంత ప్రపంచం ఉంది మీ లోపల. బయటికి మాత్రం అసలు ఎక్కడ అంటే అనకు క్షమించాలి గానీ బండగా అన్నీ ఏం లేదు, అంత హాయిగా సంపాదించడమే అని. కానీ ఇంత ప్రపంచం ఉంది సార్ మీరు.
చెలియ నిన్ను చూసినంతనే వలపు నాలో నిండుగా పొంగినది గోదారి వరదై నీదు ప్రేమకు సాక్షిగా, కన్నులందు కళలు చూచి పెదవులందు హొయలు చూచి నడకలందు హొయలు చూచి ఎదను నీపై ఆశ నుంచి ఎదురుగా నా మనసు నుంచి ప్రేమించమని యాచించుచున్న ఆశతో జీవించుచున్న నీట ముంచిన పాల ముంచిన నీదే భారము సర్వము, వెలుగు అగునో వేదనగునో నాదు జీవిత పర్వము.
హ్మ్. హ్మ్. ఆ! ఇవన్నీ.